దేవునికి స్తోత్రం. సర్వాధికారియు నిరంతరము స్తోత్రార్హుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ప్రియులారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయం మరొకసారి ప్రభు పాదాల చెంత చేరి ఆయన నామాన్ని మరి స్తుతిస్తూ దేవుని మాటలు వినే అవకాశాన్ని, ఇటు గొప్ప భాగ్యాన్ని మనకు దయచేసిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభు కోసమే ప్రతిదినము ప్రతిక్షణం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని వాక్యంలోనికి వెళదాం. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము పదవచనాన్ని మనం చదువుకుందాం. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూసి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. ప్రియులరా, జాగ్రత్తగా వినండి దేవుని వాక్యాన్ని. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశమందు వారు బానిసలుగా బ్రతుకుతూ వచ్చారు. ఐగుప్తు రాజు చేతి కింద దాసోహము చేస్తూ భయంకరమైన వెట్టి పనులు చేస్తూ కఠినమైన శిక్ష వారు అనుభవిస్తూ వచ్చారు. దేవుడు వారి శ్రమను చూసి, వారి కష్టాన్ని చూసి వారిని విడిపించి, ప్రియులారా, దేవుడు వాగ్దానము చేసిన ఆ వాగ్దాన భూమికి వారిని నడిపించడానికి వారిని ప్రయాణమే కొనసాగిస్తూ వచ్చాడు. జాగ్రత్తగా దేవుని మాటలు వింటున్నట్లయితే ప్రియులారా, ఇక్కడ చదవబడిన దేవుని వాక్యంలో ఇశ్రాయేలీలు బయలుదేరి వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దేవుడే వారిని విడిపించాడు. వారు ముందుకు సాగవలసినటువంటి ఆ ప్రజలట ముందుకు సాగిపోకుండా వారు వెనకాలకు తిరిగి వెనక వచ్చుచున్నటువంటి ఆ ఐగుప్తీయులను చూసి గజ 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 వణికిపోతూ ఉన్నారు. ప్రియులరా, నేనంటాను, నీ శ్రమలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. నీ బంధకాలను దేవుడు నిన్ను విడిపించాడు. విడిపించి నిన్ను ఒక మార్గంలో ఆయన నడిపిస్తూ ఉండగా మరలా ఎందుకు వెనక్కి తిరిగి చూడటం? ఈనాడు అనేక మంది క్రైస్తవ జీవితాల్లో కూడా భయంకరమైన అపాయాల నుండి దేవుడు విడిపిస్తే, భయంకరమైన శ్రమల నుండి దేవుడు రక్షిస్తే మరలా ప్రియులారా లోకం వైపు తిరుగుతూ ఉన్నారు, లోకం వైపు చూస్తూ ఉన్నారు. అపాయంలో ఉన్నప్పుడు దేవా నీవు తప్ప మాకెవరు లేరయ్యా, దేవుడా నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేస్తారు. ప్రియులారా, ఆపద కలిగినప్పుడు మీరు ప్రార్థన చేస్తారు, దేవుడు వింటున్నాడు, మిమ్మల్ని విడిపిస్తున్నాడు. అయితే విడిపించిన దేవునిని అనుసరించి మనం నడవగలుగుతున్నామా? చాలామంది ఆత్మీయ జీవితంలో విడిపించిన దేవునిని చూస్తూ ముందుకు సాగలేకపోతూ ఉన్నారు. సరిగ్గా ఇశ్రాయేలీయులు కూడా అదే చేశారు. ఇదే నిర్గమకాండం పదమూడో అధ్యాయం చూడండి.
ఇరవై ఒకటో వచనం, వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా వినండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మన తండ్రి అయిన దేవుడు తన ప్రజల పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ఆ బాధ్యత, ఆ ప్రేమ ఎంత గొప్పదో చూడండి ప్రియులారా. ఆ ప్రజలను విడిపించి వారి మార్గంలో వారిని, వారి ప్రయాణంలో వారిని నడిపించుటకు దేవుడు అంటండి, పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను వారిని వారికి వెలుగునిస్తూ, ప్రియులారా దేవుడు ఎక్కడున్నాడో తెలుసా? వారికి ముందుండి వారిని నడిపిస్తా ఉన్నాడు. దేవుడు నా ముందున్నప్పుడు నేను ఎందుకు భయపడాలి? దేవుడు నన్ను నడిపిస్తున్నప్పుడు నేను ఎవరి వైపు చూడాలి? ప్రియులారా, దేవుడు నాతో ఉంటే చాలు కదా, ఆయన నన్ను నడిపిస్తూ ఉంటే చాలు కదా. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నేను నీకు ముందుగా పోవచ్చు, నీకు మెట్టుగా ఉన్న స్థలములను నేను సరాళము చేస్తానని వాక్యం చెబుతుంది. ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ముందుగా వెళుతున్నప్పుడు వీరు వెనుకకు చూడవలసిన అవసరత లేదు. కానీ ఇశ్రాయేలీలు ఎవరిని చూసి భయపడుతూ వచ్చారంటే వెనకాల వచ్చుచున్న ఐగుప్తీయులను చూసి భయపడుతూ వచ్చారు. నేనంటాను, నువ్వు చూడవలసింది వెనక కాదు, నువ్వు చూడవలసింది ముందుకే. నీ ముందున్న యేసు వైపు చూడు, నీ ముందున్న సిలువ వైపు చూడు, నీ కొరకు సిలువలో సిందించిన ఆ యేసు ప్రభు రక్తాన్ని చూడు. ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. ఏ సమస్యను చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితిలో నువ్వు కృంగిపోతున్నావో, ఎవరిని చూసి నువ్వు వణికిపోతున్నావో నాకు తెలియదు. కానీ నేను అంటాను, దేవుడు జీవము కలిగిన దేవుడు, సర్వ సృష్టికి కారణభూతుడు, సమస్తాన్ని కలుగజేసిన వాడు, మనుషులకు అసాధ్యమైన వాటిని సుసాధ్యపరిచే దేవుడు నీ ముందుండగా నీవు ఎవరి వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తుల వైపు చూసి భయపడిపోయి అంటున్నారు, ఇదిగో మోషే, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఎక్క తీసుకొచ్చావా? మా సావేదో మేము చచ్చేవాళ్ళం కదా, మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టావని మోషేను నానా మాటలు, ప్రియులారా నానా మాటలు అని ఎంతగానో సనిగారు, ఎంతగానో గొనిగారు. అయినా కానీ దైవజనుడైన మోషే గారు ఆయన బాధపడలేదు. ఈనాడు దైవజనుడు కూడా అనేక మంది విశ్వాసులను బలపరచటానికి, వారిని ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించటానికి బలమైన వాక్యాన్ని చెబుతూ ఉన్నప్పుడు చాలామంది విశ్వాసులు అనే మాట ఏంటో తెలుసా? ఈరోజు పాస్టర్ గారు నా కోసమే చెప్పారు, నన్ను గురించే చెప్పారు, నా గురించి ఎవరో చెప్పుంటారు ఆయనకి, లేకపోతే ఆయనకేం తెలుసు ఈ విషయం?
ఇలా మాట్లాడుతూ కాలయాపన చేస్తూ నిందలు వేస్తూ నీ ఆధ్యాత్మిక జీవితంలో ఒకవేళ నీవు దిగజారిపోతూ ఉన్నావేమో, నా ప్రియమైన సహోదరి సహోదరుడు, నీ జీవితంలో నువ్వు బాగుపడాలని, నీవు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఒక దీవించబడిన స్థలానికి నువ్వు నడిపించబడాలని దేవుడు కోరుకొని తన సేవకుడైన మోషేని ఏర్పాటు చేశాడు. ఆయన నడిపిస్తూ ఉంటే ప్రజలు ఎన్ని మాటలు అన్నారో అయినా కానీ వాటన్నిటినీ సహించాడు. ప్రియులారా, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు సాగకుండా, ఆత్మీయ జీవితంలో ఆ నువ్వు అడుగులు వేయకుండా వెనకెనక తిరుగుతూ, వెనకెనక ఆలోచనలు చేస్తూ, భయపడుతూ మరలా ఏమంటావు తెలుసా? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడండి, మేమెంత ప్రార్థన చేసినా ఆ దేవుడు మాకెందుకు ఆ క్షేమాన్ని కలుగు చేయట్లేదు, దేవుడు ఎందుకు మమ్మల్ని విడిపించటం లేదు, లేకుంటే దేవుడు ఎందుకు మాకు సహాయం చేయట్లేదు, ఆ దేవుడు మాకు తోడుగా ఉంటే మాకు ఈ శ్రమలు వస్తాయా, ఈ కష్టాలు వస్తాయా అని ఎన్నిసార్లు దేవుణ్ణి నువ్వు నిందించావు? నీవు తప్పిదం చేసి చూడవలసిన దేవుని వైపు చూడకుండా, చూడకూడని వెనకాల వైపు చూస్తే, లోకం వైపు చూసి నువ్వు భయాన్ని తెచ్చుకొని ఈ రోజున ఎవరు నిందిస్తున్నా? దేవుని కదా నువ్వు నిందించేది. ఈనాడు అనేక మంది క్రైస్తవులు ఇలాగనే ఉన్నారు. వారి పొరపాటుకు కూడా దేవుడే మాకు నష్టం చేశాడని దేవుని నిందించేవారుగా ఉన్నారు. అయితే మోషే ఆ విషయాన్ని బట్టి బాధపడలేదు, మోషే దిగులు పడలేదు, కృంగిపోలేదు. అంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలీలారా చూడండి ప్రియులారా, అదే నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయంలో పదమూడవ వచనంలో చూడండి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. Praise the lord. దేవుడు కలుగజేసే రక్షణను మీరు నిల్చొని చూడండి, నిలబడి చూడండి, అంతే. ఊరకనే నిలబడండి, భయపడొద్దు. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ ఐగుప్తీయులు, ఏ ఐగుప్తులైనైతే చూసి మీరు భయపడుతూ ఉన్నారో, ఏ ఐగుప్తులను చూసి మీరు వణికిపోతూ ఉన్నారో, మీరు చూసిన ఈ ఐగుప్తీయులు ఇక మీదట మీ కండ్లకు కనపడరు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియులారా వినండి, ఈరోజు నీవు అనుభవిస్తున్నటువంటి, నిన్ను భయపెడుతున్నటువంటి శ్రమలు, కష్టాలు ఇక మీద నీ కంటికి కనపడవు. ఏ శత్రువు నిన్నేమి చేయలేడు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు భయపడవలసిన అవసరం లేదండి. సైన్యములకు అధిపతి అయిన దేవుడు మన పక్షాన ఉంటే ఎందు నిమిత్తం మనం భయపడాలి? ఆలోచన చేయండి ప్రియులారా. మోషే అంటున్నాడు, మీరు భయపడకండి, నేడు యెహోవా కలుగజేయు రక్షణను మీరు ఊరకనే నిలుచుండి చూడండి. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ ఐగుప్తులు ఇక మీ కంటికి కనపడరు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఇక నీ కళ్ళకు కనబడకుండా అవి వెళ్ళిపోవునుగాక. అవి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. భయపడొద్దు, అధైర్యపడొద్దు. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఆ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ప్రియులారా, మోషే ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేయటానికి దేవుడు కృప చూపాడు. కృప చూపిన దేవుడు వారు ముందుకు సాగిపోతూ ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఇరవై ఐదో వచనాన్ని ప్రియులారా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము చూడండి ఒకసారి, ఇరవై ఐదో వచనాన్ని చూడండి ఒకసారి. వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడుతూ తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. Praise the lord. ప్రియులారా వినండి, దేవుడు వారి పక్షాన్ని యుద్ధము చేస్తున్నట్లుగా శత్రువులు చూశారు. ఈరోజు నేనంటాను, నీవు ఆత్మీయుడు అయితే, నీవు ఆత్మీయురాలు అయితే దేవుడు నీలో కనపడాలి లోకానికి. అవిశ్వాస మాటలు మాట్లాడకు, అవిశ్వాస పలుకులు పలకకు. దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, ఏ శత్రువు నన్ను ఏమి చేయలేడో, ఎవరు నన్ను జయించలేరో, ఓడించలేరో. ఎందుకంటే విజయాన్ని ఇచ్చే దేవుడు నాలో ఉన్నాడు, విజయాన్ని ఇచ్చే దేవుడు నాతో ఉన్నాడు. ఈ ధైర్యం ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు కొనసాగుతావు. నిన్ను చూసిన శత్రువులో దేవుడు నీలో ఉన్నాడని చూసి పారిపోయేటట్లు దేవుడు చేస్తాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిని బట్టి నువ్వు కలవరపడుతున్నావో, ఎటువైపు చూసి నువ్వు భయపడుతున్నావో, నీ పరిస్థితిని చూసుకొని ఒకవేళ మాటి మాటికి నీ స్థితిని తలంచుకొని నువ్వు కృంగిపోతున్నావా, నేను అంటాను నీ స్థితి వైపు కాదు చూసేది, నీ స్థితిని మార్చగలిగిన యేసయ్య వైపు చూడు. ఆ ప్రభు నీ బ్రతుకును మార్చగలిగిన వాడు, ఆ ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయగలిగిన వాడు. ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియమైన చెల్లి, నా ప్రియమైన తమ్ముడు, అన్న, సహోదరి సహోదరుడా, నా ప్రభు పేరట నా రెండు చేతులెత్తి నీకు వందనాలు చెబుతూ చెబుతున్నాను. నువ్వు చూడవలసింది లోకం వైపు కాదు, నువ్వు చూడవలసింది మనుషుల వైపు కాదు, నీ పక్షాన్ని నిలబడి నీకు విజయాన్ని ఇచ్చే దేవుని వైపు చూసి నువ్వు ముందుకు సాగు. ఆయన నీతో పాటు ఉండి, నీ పక్షాన్ని ఉండి, నీ మార్గంలో తోడై ఉండి నిన్ను గమ్యానికి చేర్చే దేవుడై ఉన్నాడు. నా దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? నిన్ను తన వాగ్దాన దేశానికి నడిపించటమే. తన నిత్యమైన మహిమను నీకు అనుగ్రహించి, తన దీవెన అనుగ్రహించి నిన్ను ఐశ్వర్యవంతుని చేయటమే నా దేవుని ఉద్దేశం. ఈ రోజునైనా సరే నీ జీవితంలో ప్రభు వైపు చూసి, ప్రభు నా పక్షాన ఉన్నాడని ఆయన మీద ఆధారపడి ముందుకు సాగుతావా? అటు కృప దేవుడు మనకు, మన బిడ్డలకు, మన కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, మహోన్నతుల వందనాలు. ఇంతవరకు విత్తబడిన వాక్యము నీ బిడ్డల జీవితాల్లో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చండి. నా ప్రభా, మేము వెనుతట్టు తిరిగి చూసి భయపడి నాయన కృంగిపోకుండా ప్రభా, మా ముందున్న తండ్రి మీ వైపు చూస్తూ మా ఆత్మీయ జీవితంలో సాగిపోయి గొప్ప వాగ్దాన భూమిని అయా మేము స్వతంత్రించుకున్నట్లుగా సహాయం చేయండి. మాలో ఉన్న దేవా నీవు లోకానికి కనబడినట్లుగా అటు ఆత్మీయ జీవితాన్ని మాకు దయచేయండి. ఆనాడు తండ్రి ఇదిగో ఇశ్రాయేలీలలో దేవుడు ఉన్నాడని శత్రువులైనటువంటి ఐగుప్తులు చూశారు. దేవుడు వారి పక్షాన మనతో యుద్ధం చేస్తున్నాడని గ్రహించి ప్రజని విడిచిపెట్టి పారిపోయారయ్యా. ఈరోజు నాయన మా పక్షాన్ని మీరుండండి, మాతో మీరుండండి ప్రభు. మీరు మాతో ఉంటే మాకు విజయం, మీరు మాలో ఉంటే మాకు విడుదల ప్రభు. ఈరోజు నీ సన్నిధిని మాతో ఉంచి దీవించి ఆశీర్వదించి ఈ దిన ఆశీర్వాదాలతో, ఈ దిన దీవులతో మమ్మను, మా బిడ్డలను, మా కుటుంబాలను బలపరిచి కృపాక్షేమాలు దయచేయమని ఏసు నామములో ప్రార్థిస్తూ అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. మీ అందరికీ వందనాలు.